ప్రభుత్వం, రైతాంగాన్ని విస్మరించిన కూటమి ప్రభుత్వం, రైతాంగాన్ని విస్మరించిన కూటమి ప్రభుత్వం. జై కాంగ్రెస్! ఇవ్వాలి రైతులకు యూరియా సకాలంలో, ఇవ్వాలి రైతులకు సకాలంలో యూరియా.
మీడియా మిత్రులకు నమస్కారం. మరి ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ లీడర్లు, మళ్ళీ మాకు స్పెషల్ గెస్ట్ గా కాసిమల్లి అని ఆ ఎమ్మెల్యే నుంచి వచ్చినాడు, ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ ఈరోజు రాష్ట్రంలోన రైతులు యూరియా లేక చాలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే యూరియా వల్ల రైతులు పండించే పొలాలకు దిగుబడి మంచిగా దిగుబడి చేసేదానికి యూరియా కావాలా. మళ్ళీ అట్లా యూరియాని పోయి గత సంవత్సరంలో చూస్తే 40 లక్షల టన్నులు యూరియా వాడకడం రైతులు వాడడం జరిగింది. మళ్ళీ ఈ తూరి కేవలము 32 లక్షల చిల్లర వరకే రావడం జరిగింది. మళ్ళీ దగ్గర దగ్గర 8 లక్షల వరకు షార్టేజ్ ఉంది. మళ్ళీ ఇది ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము దీని మీద దృష్టి సారించాలి. ఎందుకంటే భారతదేశానికి వెన్న ఎవరు వెన్నెముక అంటారు రైతుని. మళ్ళీ ఆ వెన్నని విరిచే విధంగా ఉంది ఇప్పుడు ఈ ప్రభుత్వం చూస్తే. ఎందుకంటే ఈ మధ్య దళారులు ఎరువుని కూడా బ్లాక్ మార్కెట్ కి తరలించి అధిక ధరలతో అమ్ముతున్నారు. మళ్ళీ ఈ అధిక ధరలు చూస్తే రైతులు కొనలేక స్థితిలో ఉన్నారు. మరి సరే కొందామంటే పండించిన పంటకు ధర గిట్టుబాటు లేకపోతుంది. ఎందుకంటే గతంలో మన షర్మిల మేడం కర్నూలుకు వచ్చింది. ఆ రోజు ఉల్లి రైతు మీద ధర్నా చేసినాము. మరి అక్కడ చూస్తే ఉల్లిలో 200 100 రూపాయల కింటం పోతే మన రైతులు ఎలా బతకాలి? కూలీలు రావు, దాన్ని వేసిన మందు రాదు, ఆత్మహత్యలు తప్ప ఇంకేముంటుందని మేము ముఖ్యంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మనము <clears throat> రైతుని ఆదుకోలేకపోతే మన ఆర్థిక క్షోభాన్ని, మన భారతాన్ని వెన్నెముక్కలు లాంటిది మనమే విరిచినట్లు ఉంటుందని ముఖ్యంగా తెలియజేస్తాను. మన గౌరవులైన చంద్రబాబు నాయుడు గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని రైతులకు తక్కువ ధరకు ఇచ్చి దీన్ని రైతులకు అందే విధంగా ఉండాలా, మధ్య దళారుల మీద పోలేకుండా చూసుకోమన్నాలా. ఎందుకంటే దీని మీద ఎంతైనా చర్య తీసుకోవాలి. లేని పక్షంలో రైతుల ఆత్మహత్యలే శరణమవుతుంది. మళ్ళీ ఆ పాపము మీరు మీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు దాన్ని చూడాల్సింది వస్తుంది. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు రైతులకు ఏ ఇబ్బంది లేకుండా చూసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే ఒక రాజశేఖర రెడ్డి గారు. మళ్ళీ ఆ టైంలో చేశాడు కాబట్టి ఆ పాలన చేయాలా. కేంద్రం కూడా తక్కువ యూరియాకే రికమెండ్ చేసినారు. మాట చేసే చాలా ప్రాబ్లం ఏర్పడుతుంది రైతులకు. నేను దృష్టిలో పెట్టుకొని రైతుల్ని మీరు ఆదుకోవాలి, మంచి ధర కేటాయించాలి, తక్కువ ధరకే ఇచ్చి చేయాలా. వాళ్ళు పండించిన పంట పొలాలు ధాన్యాలు వాళ్ళు మంచి రేటు గిట్టుబాటు ధర కలిగించాలని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ రమేష్ యాదవ్.
ఈరోజు ఈ కాంగ్రెస్ పెద్దలంతా ఇక్కడ జమ ఈ రైతుల పట్ల యూరియాని ప్రభుత్వం బ్లాక్ చేసి వాళ్ళు వారి వాళ్ళ స్వలాభాల కోసం ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి వారి వెంటనే కూటమి ప్రభుత్వం స్పందించి ముందుకొచ్చి రైతులకి ఆదుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా అధిక వర్షాలు ఎక్కువై పంటలు చాలా నష్టపోయి రైతులు ఆత్మహత్యలు తప్ప శరణం తప్పవాలి వారికి. వారు ఇంత రైతులు ముందుకొచ్చి ప్రభుత్వాన్ని అడిగినా వాళ్ళకి స్పందించడం లేదు. వారి వ్యవసాయ శాఖ మంత్రి అయిన ఆయన అచ్చెన్నాయుడు గారు ఎలాంటి చర్య తీసుకోవడం లేదు. రైతుల పట్ల ఆయన సుముఖత చూపడం లేదు. కాబట్టి రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు నా సహోదరుల కాంగ్రెస్ మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇవ్వాలి రైతులకు యూరియా సకాలంలో వెంటనే, ఇవ్వాలి రైతులకు యూరియా సకాలంలో వెంటనే, ఇవ్వాలి యూరియా సకాలంలో రైతులకు వెంటనే.